ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ జూలై ఒకటవ తారీఖు నుండి ఆగస్టు ఒకటవ తారీఖు వరకు గల కన్యారాశి వారికి జూలై నెల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. కన్యారాశిలో ఉత్తరా నక్షత్రంలో జన్మించినటువంటి రెండు మూడు నాలుగు పాదములు, హస్తా నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగు పాదములు, చిత్తా నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు పాదములు కలిపి కన్యారాశిగా చెప్పబడుతోంది. కన్యారాశి వారికి జూలై నెల ప్రారంభములుగా అయితే లాభమందు ఉన్నటువంటి రవికుజుల యొక్క ప్రభావము, పంచమంలో ఉన్నటువంటి శనైశ్వరుని యొక్క ప్రభావము, అదేవిధంగా తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి రాహువు, మూడవ స్థానంలో ఉన్నటువంటి కేతువు ప్రధానమైనటువంటి ఫలితాలను కూడా నిర్దేశింపబడుతున్నాయి. ఒక విధంగా ఆరవ స్థానంలో ఉన్నటువంటి గురుడు తటస్థమైనటువంటి సామాన్యమైనటువంటి ఫలితాలు ఇస్తు ఇస్తారు. అయితే మూర్తిమంతము రీత్యా గురుని యొక్క ప్రభావం మీకు శుభకరంగా ఉందనే చెప్పాలి. అదేవిధంగా పంచమంలో శనైశ్వరుడు తటస్థంగా ఉన్నారు. లాభమందు ఉన్నటువంటి కుజుడు అద్భుతంగా మీకు యోగిస్తున్నారు. చాలా రోజులుగా పడుతున్నటువంటి భయంకరమైనటువంటి కష్టాలన్నింటికీ కూడా ఈ నెలలో ఇంచుమించు ముగింపు పడేటువంటి అవకాశం కనబడుతుంది. చాలా రకాలుగా చాలా చాలా ఒత్తిడి రెండు వేల పదిహేను నుంచి కనుక పోలిస్తే ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులన్నీ ఎదుర్కొంటున్నారు. ఏలినాటి శని పూర్తి అయింది అనేటువంటి ప్రభావం అయింది అనుకున్నారంతే. ఈ లోపల అన్నీ మూసుకుపోవడం, రాహు యొక్క ప్రభావం నెగిటివ్గా ఉండడం జరిగినటువంటి విషయాలలో ఇప్పుడు అన్ని అడుగులు కూడా పాజిటివ్గా ముందుకు పడతాయి. ప్లవనామ సంవత్సరం అద్భుతంగా మీకు యోగిస్తుంది. ఆ సంవత్సరంలో ఈ జూలై నెలలోనే దానికి శ్రీకారం చుట్టబోతున్నారు. అనేక రకములైనటువంటి శుభయోగమైనటువంటి మార్పులకి జూలై నెల మీకు ప్రారంభమవుతోంది. ఏమాత్రం సందేహించవలసినటువంటి పని లేదు. అయితే ఇరవయో తారీఖు నుంచి వ్యయస్థానంలోకి కుజుని యొక్క ప్రభావం, అష్టమాధిపతి వ్యయస్థితి, పాపస్థానాధిపతి పాపంలో ఉన్నటువంటి ఉన్న పెద్ద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏమీ లేదు. అయితే నేను ఒక పరిహారం చెప్తాను. మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి పంచామృతాలతో అభిషేకం చేయించుకుని అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకి ద్వాదశ అంగారక గ్రహ దోష పరిహారార్థం అని చెప్పేసి కందిపప్పును దానం ఇవ్వండి. జూలై ఇరవయో తారీఖు తర్వాత సమస్య ప్రారంభంలోనే ఇస్తే ఎటువంటి దుష్ట ప్రభావం మీ మీద పనిచేయకుండా సామాన్యంగా గడిచిపోతుంది. అదేవిధంగా నవమ స్థానంలో ఉన్నటువంటి రాహు యొక్క ప్రభావం తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు కూడా. తల్లిదండ్రుల్ని నష్టపోయేటువంటి ప్రమాదం కూడా కనపడుతుంది కొంతమందికి. అలా వ్యక్తిగత జాతకాలను బట్టి కూడా ఉంటాయనుకో. నవమే పితృనాశనం అనేటువంటి శాస్త్రవచనం. రాహు ప్ర రాహు యొక్క ప్రభావం వల్ల, తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి ప్రభావం వల్ల ఆ విధంగా జరుగుతుంది. ఒక జాగ్రత్త వహించండి. అదేవిధంగా ఎన్నో రోజులుగా అనేక రకములైనటువంటి ధనపరమైనటువంటి విషయాలలో కానీ, కుటుంబ సమస్యలలో కానీ, కుటుంబపరమైనటువంటి విషయాలలో కానీ, సోదర సంబంధమైనటువంటి విషయాల్లో కానీ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఈ రాశివారు. వాటిలన్నిటికీ కూడా ఈ నెలలో చెక్ పెట్టబోతున్నారు, ఏమాత్రం సందేహం లేదు. మీ విజయమే మాట్లాడుతుంది, మీరు మాట్లాడవలసినటువంటి పని లేదు. మీ ఎదుగుదలే వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలన్నీ కూడా కలగజేస్తుంది. అవన్నీ కూడా ఎంతో ఉన్నత స్థితికి మిమ్మల్ని తీసుకెళ్ళగలుగుతుంది. ఎంత అయితే ఈ సమయంలో చాకచక్యంగా వ్యవహరించాలి. ఆవేశం వస్తూ ఉంటుంది, కోపం వస్తూ ఉంటుంది, విసురు విసురుగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల వ్యక్తిగత సంబంధాలు దూరం అయిపోతాయి. అది ఒక విషయంలో మాత్రం ఎంత తగ్గి ఉంటే అంత మంచిది. ఆవేశపరమైనటువంటి ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు ఏవి కూడా తీసుకోవద్దు. ఏదైనా ఒక ఒక ఆలోచన తీసుకునే ముందు, నూతన ప్రయత్నాలకు ప్రయత్నించే ముందు కానీ, నూతన ప్రయోగాలు చేసే ముందు కానీ, ధన సంబంధమైనటువంటి విషయాలలో కానీ ఒక్క అడుగు ముందుకు వేసే ముందు తల్లిదండ్రుల్ని లేదా మీ శ్రేయోభిలాషుల్ని, గురువుల్ని ఆశ్రయించి నేను ఈ అడుగు వేస్తే మంచిదేనా, ముందుకు అడుగులు పడతాయా, అభివృద్ధి కనపడుతుందా లేదా, ఇవన్నీ కూడా మీరు సక్రమమైనటువంటి మార్గంలో మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే అభివృద్ధి పదంలో మీరు దూసుకు వెళ్తారు. కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా కన్యారాశి వారికి మంచి యోగం పట్టబోతోంది. మంచి ఆలోచనలన్నీ కూడా సక్రమమైనటువంటి విధి విధానాల్ని ఆచరించబోతున్నారని చెప్పడంలో సందేహం లేదు. వ్యక్తిగత జాతక పరిశీలన కూడా అవసరం. ఎందుకంటే గతంలో జన్మించినటువంటి వాళ్ళకి ఇప్పుడు జరుగుతున్నటువంటి మహర్దశలు, చిత్తా నక్షత్రం వాళ్ళకైతే ఒక యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళకైతే శని మహర్దశ అయితే, హస్త నక్షత్రం వాళ్ళకైతే గురుదశ అయినా శని దశ అయినా అందులో జరుగుతున్నటువంటి గ్రహ సంపుటి యొక్క ప్రభావం జననకాల సమయంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులకి గోచారానికి అప్పుడున్నటువంటి గ్రహచారానికి రెండింటికి మ్యాచ్ అయ్యి ఏ విధంగా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళగలుగుతోంది, అవి ఏ విధంగా అందులో ఏదైనా కనుక పుట్టినప్పటి జరుగుతున్నటువంటి వ్యక్తిగత జాతకంలో ఏదైనా సమస్యలు ఉంటే ఈ శుభ సమయంలో దాన్ని ఏ విధంగా ఏదైనా దానం ఇస్తే మంచిదా, పూజ చేస్తే మంచిదా, ప్రదక్షిణం చేస్తే మంచిదా, జపం చేసుకుంటే మంచిదా, ఇటువంటివి తెలుసుకోవడం వల్ల సమస్యలు జటిలం అవ్వకుండా ఈ గోచార ప్రభావం కలిసి రావడం వల్ల గ్రహచారంలో ఏదైనా దోషం ఉంటే, మహర్దశలో ఏదైనా దోషం ఉంటే వాటిని పరిష్కరించుకుంటే తొందరగా పనులు పూర్తయిపోయి ఒడ్డున పడిపోతారు. కాబట్టి ఆ దిశగా యాక్టివ్గా వెంటనే వ్యక్తిగత జాతక పరిశీలన కూడా ఒకసారి చేయించుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. మూడవ స్థానంలో ఉన్నటువంటి కేతువు సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. పంచమ స్థానంలో ఉన్నటువంటి శనీశ్వరుని వల్ల పిల్లల విషయంలో ఒకంత జాగ్రత్త వహించాలి. పిల్లల మీద ఒక దృష్టి పెట్టి ఉంచండి. పంచమ శని మంచివాడు కాదు. అంటే వాళ్ళ మీద ప్రభావం ఎక్కువ, మీ యొక్క సంతానం మీద ప్రభావం ఎక్కువ చూపిస్తుంది. వాళ్ళ యొక్క వాళ్ళు ఏ విధంగా ఉంటున్నారు, వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు చేసేటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి అని ఒక ఒక రకమైనటువంటి వాళ్ళు ఏదైనా తప్పుదారిలో నడుస్తున్నారా అనేటువంటి విషయంలో మీరు జాగ్రత్తగా వాళ్ళ మీద దృష్టి పెట్టడం మంచిది. మొక్కై వంగనది మానై వంగున అనేటువంటి శాస్త్రవచనం. కాబట్టి ఏ చిన్న ఏదైనా ఇబ్బంది ఉన్నా అది ప్రారంభంలోనే తెంచడం వల్ల అది జటిలం అవ్వకుండా ముందుకు వెడుతుంది. ఆనందకరమైనటువంటి భవిష్యత్తుని, ఆనందకరమైనటువంటి జీవితాన్ని అంతా కూడా మీరు అనుభవించగలుగుతారు. ఇబ్బందులు ఏమీ లేకుండా సామాన్యమైనటువంటి పరిస్థితులన్నీ కూడా నడుస్తాయి. ఆరోగ్య విషయంలో ఒకంత జాగ్రత్త వహించండి. ద్వితీయ స్థానము ద్వితీయ స్థానాధిపతి శుక్రుడు కూడా వ్యయస్థానంలో ఉన్నారు. ధనపరమైనటువంటి విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా ఏదో రూపంలో ఏదో రూపంలో మిత్రులో, బంధువులో, లేకపోతే మీ గతంలో మీరు రావాల్సినటువంటి ధనమో చేతికి రావడం, కొంత రిలాక్సేషన్ దొరకడం, నూతన కార్యక్రమాలని అన్నీ కూడా ఒక మంచి మార్గంలో తీసుకువెళ్ళడానికి మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు సంచలనమవుతాయి. ఆశ్చర్యపోతారు అందరూ కూడా. ఏం అంటే మిమ్మల్ని చూసి ఎదుటి వ్యక్తులు ఏదైనా చేశారంటే వాళ్ళే చేయాలి అని కుటుంబంలో కానీ, లేకపోతే మిత్రుల్లో కానీ, లేకపోతే సంఘంలో కానీ ఏ మీకంటే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఆ గుర్తింపుని ఈ శుభ సమయంలో మీరు సక్రమమైనటువంటి మార్గంలో కనుక తీసుకువెడితే మీ విజయాలను చూసి ఈర్షపడేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. ఏం చేసినా మీరే చేయాలి అంత అంటే మీరు అంత గొప్పగా మిమ్మల్ని మీ గురించి చెప్పుకుంటారు. ధన ప్రతిబంధక దోషాలను కూడా తొలగిపోతున్నాయి. భయపడవలసినటువంటి పని లేదు. దూరపు ఆలోచన చాలా మంచిది. వాహన నూతన వాహనం కూడా మీకు కలిగేటువంటి అవకాశం కనపడుతోంది. వాహన అనుకూలతలు, ధన సంబంధమైనటువంటి అనుకూలతలు, ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. పొగిడే వాళ్ళని అసలు నమ్మకండి. ప్రతి విషయంలోనూ కూడా ఒకంత జాగ్రత్త వహించాలి. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటూ వ్యక్తిగత ఆరోగ్య విషయాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకుంటూ విజయపథంలో దూసుకు పెడతారని నేను చెప్పినటువంటి పరిహారాలన్నీ కూడా చేసుకుంటూ ఆదివారం రోజున ఒకసారి సూర్యదేవాలయానికి వెళ్ళి పంచామృతాలతో అభిషేకం చేయించుకోండి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించి పంచామృతాలతో అభిషేకం చేయించుకోండి. సర్వత్రా దిగ్విజయంగా ఉంటారు. చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. వాక్కును మాత్రం అదుపులో పెట్టుకుని సామరస్యంగా పరిష్కరించుకోవాలని నేను చెప్పిన పరిహారాలన్నీ చేసుకుని ముందుకు వెళ్తారని కోరుకుంటూ జై గురుదేవ దత్త. శుభం భూయాత్.